హైదరాబాదులోని మౌలాలి మీర్పేట్ హెచ్బీ కాలనీ munnurukapu సంఘం వారి నూతన సంవత్సర క్యాలెండర్ 2025 జనవరి 5 తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు ఆవిష్కరణ కార్యక్రమం అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ సభాధ్యక్షుని ఆధ్వర్యంలో అతిథుల కార్యవర్గ సభ్యుల సమక్షంలో మొదటగా జ్యోతి ప్రజ్వలనతో దేవుడికి పూజ కార్యక్రమాలతో అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ వ్యాఖ్యాతగా కుల సభ్యులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో సభ ప్రారంభమైంది. దాదాపు 500 మంది ఉత్సాహంతో పాల్గొన్నారు. వారిలో మహిళలు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, కుల సభ్యుల మధ్య అట్టహాసంగా పాల్గొన్నారు. డాక్టర్ పిఎల్ఎన్ సహకారంతో శ్రీకర హాస్పిటల్ వారు సీనియర్ డాక్టర్ రాము సారథ్యంలోని 5 సభ్యుల మెడికల్ క్యాంప్ బృందం దాదాపు 200 మందికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. అధ్యక్షులు ఆకుల శ్రీనివాస్ వ్యాఖ్యాతగా పూర్తి కార్యక్రమం ముందుండి నడిపించారు. ప్రత్యేక అతిథులుగా వచ్చిన వారికి సన్మాన కార్యక్రమం జరిగింది. డాక్టర్ పిఎల్ఎన్ పటేల్ గారు ముఖ్య అతిథిగా, సామల వేణు ప్రత్యేక ఆహ్వానితులుగా, విశిష్ట అతిథులుగా ఆకుల సదానంద్, బేతి శ్రీధర్, గట్టు రఘు, సలాది వెంకటేశ్వరరావు అందరూ తమ అమూల్యమైన సందేశాలను, విలువైన సూచనలను, సలహాలను ఇచ్చారు. ఈ సందర్భంగా గిన్నీస్ బుక్ రికార్డు గ్రహీత సామల వేణు మాట్లాడుతూ బంధాలు, బంధుత్వాలు, తల్లిదండ్రులు మరియు పిల్లల మధ్య ఉండే ప్రేమలను గురించి చక్కని సూచనలను చేశారు. కొన్ని రకాల మాజిక్స్ చేసి అందరినీ అలరించారు. ఆకుల సదానంద మాట్లాడుతూ కుల బంధాలను, మున్నూరు కాపులు ఏ విధంగా సంఘటితంగా ఉండాలి, ఐక్యతను ఎలా సాధించాలి అనే విషయాలను సూచించారు. సలాడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ క్రమశిక్షణ, దూరదృష్టి, వినయం కలవడం వల్ల పరిచయాల గురించి చర్చించారు. భేతి శ్రీధర్ మాట్లాడుతూ మహిళా ప్రాముఖ్యత, సాధికారత గురించి విలువైన సూచనలు చేశారు. డాక్టర్ పిఎల్ఎన్ పటేల్ మాట్లాడుతూ పరిచయం వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాలు గురించి విపులంగా, పెన్ వల్ల కలిగే పరిచయాల వల్ల జరిగే అభివృద్ధి, విద్య, ఉద్యోగం, వ్యాపారం మరియు పెళ్లి సంబంధాల తదితర ఉపయోగాల విపులంగా వివరించారు. యాదాద్రి మున్నూరు కాపు సత్రం ట్రస్టీ గట్టు రఘు మాట్లాడుతూ సంఘం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. సంఘం యొక్క దాతలను, కొత్త సభ్యులను సన్మానించారు. ప్రధాన కార్యదర్శి అశోక్ కుమార్ తన నివేదికను సంఘం యొక్క 13 సంవత్సరాల ప్రయాణం గురించి వివరించారు. కోశాధికారి జంగిలి యాదగిరి తన ఆర్థిక విషయాల నివేదికను, కార్యక్రమాలను వినిపించారు. ఈ కార్యక్రమంలో సలహాదారులు పడం దామోదర్, సకినాల నర్సయ్య, రౌతు బాబురావు, బానూరి సత్తయ్య, ఉపాధ్యక్షులు నవ్వ ఎటెండర్క్రావు, ఆవిశెట్టి మహేష్, తోట రవీందర్, కడారు రవి, గంగా నరేందర్, కర్రు శ్రీనివాస్, జలగం శ్రీనివాస్, జంగలి నరసింగ, మన్నె నరేష్, శ్రీమతి మొలక కృష్ణవేణి, శ్రీమతి సప్పిడి ప్రభ, విష్ణుపంతుల అశోక్, కొంతాం శ్రీధర్, పండు సాయినాథ్, కోయిగుర ఆంజనేయులు, ఆవిశెట్టి నరసింహతో పాటు కుల సభ్యులు పాల్గొన్నారు. తదుపరి అందరికీ విందు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చివరగా సంఘ సభ్యుల గ్రూప్ ఫోటో దిగారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, పిల్లలు, పెద్దలు, కార్యవర్గ సభ్యులకు, శ్రీకర హాస్పిటల్ బృందానికి, అతిథులు, కుల బంధువులకు కృతజ్ఞతలు తెలిపారు. ఓటు ఆఫ్ thanks జంగిలి నరసింహరావుతో సభ ముగిసింది.
తాజా సమాచారం కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ల కోసం గంట సింబల్ ఆన్ చేసి పెట్టండి.